నా ప్రియమైన సహోదరులారా మరియు సహోదరిమణులారా, ఈ యొక్క రమదాన్ నెలలో ఒక సమయం ఉంటుందండి. డైలీ ఒక సమయం ఉంటుంది, ఒక టైం ఉంటుంది. ఆ సమయంలో మనం ఏ దువా వేడుకున్నా కూడా అల్లాహ్ తబారక్ వ తఆలా దాన్ని అంగీకరిస్తాడు. రోజాదారులు, ఉపవాసం ఉన్నవారు, వారు ఏ దువా వేడుకున్నా కూడా అల్లాహ్ తబారక్ వ తఆలా దాన్ని అంగీకరిస్తాడు, దాన్ని ఖుబూల్ చేస్తాడు. సరేనా? అయితే ఆ సమయం ఎప్పుడుందో మనం తెలుసుకుందాం. హదీస్లో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, ఎవరైతే ఇఫ్తార్ సమయంలో ఎవరైతే దువా వేడుకుంటారో ఆ యొక్క దువాను అల్లాహ్ తబారక్ వ తఆలా రద్దు చేయడు, అంటే తిరస్కరించడు, దాన్ని అంగీకరిస్తాడు, దాన్ని ఖుబూల్ చేస్తాడు అని మన ప్రవక్త వారు చెప్పారు. చూసారా, ఇంత వాల్యూస్ సమయం ఇది. ఈ సమయంలో ప్రతి ఒక్కటి ఎవరైతే ఉపవాసం ఉంటారో వారందరి ప్రతి ఒక్కటి దువా అల్లాహ్ తబారక్ వ తఆలా అంగీకరిస్తాడు, ఖుబూల్ చేస్తాడు. కానీ చాలామంది ఆడవారైనా మగవారైనా ఈ యొక్క సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు, ఈ సమయాన్ని మిస్ చేస్తూ ఉంటారు. ఆడవారైతే వంటకాల్లో బిజీ ఉంటారు, ఇఫ్తార్ గురించి ఆ డిషెస్ చేయాలి, ఆ మిర్చీలు చేయాలి, బజ్జీలు చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అని ఖతం, అందులోనే సమయం అనేది కంప్లీట్ అయిపోతుంది. మగవారైతే బజారుకు వెళ్ళి వచ్చే వరకు ఖతం, ఆ యొక్క సమయం కూడా అయిపోతుంది. మిత్రులారా చూడండి, ఇఫ్తార్కు ఒక ఖర్జూర్ ఉన్నా పర్వాలేదు, ఖర్జూర్ తోటి కూడా మీరు ఇఫ్తార్ చేయొచ్చు. సరేనా? బిస్మిల్లాని ఖర్జూర్ తోటి కూడా మీరు ఇఫ్తార్ చేయొచ్చు. ప్రతి ఒక్కటి వంటకాలు ఉండాలి, ప్రతి ఒక్కటి ఫ్రూట్స్ ఉండాలి అనేది పాయింట్ కాదు అందులో. సరేనా? ప్రతి ఒక్కటి ఉండాలని ఏం రూల్ లేదు. అవన్నీ తింటేనే మీ యొక్క ఇఫ్తార్ అవుతుంది అనేది కూడా ఏం లేదు. మన ప్రవక్త వారి యొక్క కాలంలో ఏముండేది? కేవలం ఖర్జూర్ మాత్రమే. ఖర్జూర్తో వారు ఉపవాసం విరమించేవారు, ఇఫ్తార్ చేసేవారు. కాబట్టి ఒక ఖర్జూర్తోటి కూడా మనం ఇఫ్తార్ విరమించవచ్చు, ఉపవాసం విరమించవచ్చు. కానీ చాలామంది ఆ వంటకాలు చేసుకోండి, డబ్బు ఉంటే ప్రతి ఒక్కటి తినొచ్చు, ప్రతి ఒక్కటి చేయొచ్చు. కానీ ఏంటంటే ఈ సమయంలో ఈ యొక్క పనులకు దూరంగా ఉండండి. ఈ యొక్క ఇఫ్తార్ యొక్క సమయంలో ఏదైనా చేసుకోవాలనిపిస్తే మీరు అసరు నుండే స్టార్ట్ చేయండి, 4 గంటల నుండే స్టార్ట్ చేయండి. సరేనా? 4 గంటల నుండి అప్పటి వరకు ఇఫ్తార్ కంటే 20 నిమిషాల ముందు వరకు మొత్తం కంప్లీట్ అయిపోవాలి, ప్రతి ఒక్కటి వంటకాలు కంప్లీట్ అయిపోవాలి. మరియు మగవారైతే తొందరగా ఇఫ్తార్ కంటే 20 నిమిషాల ముందు తప్పకుండా మస్జిద్లో ఉండాలి. సరేనా? అల్లాహ్ తబారక్ వ తఆలా ఇచ్చిన ఒక గొప్ప వరం మిత్రులారా ఈ సమయం. సరేనా? దువా అనేది అంగీకరించాలి అంటే ఇది అల్లాహ్ తాలా మనకు ఇచ్చిన గొప్ప వరం. అర్థమైందా? చాలామంది దువా కుబూల్ అవ్వాలి అని ఎన్నెన్ని చేస్తూ ఉంటారు ఆ యొక్క బాబా దగ్గరికి. సరేనా? ఒక మన్నత్ అనేది వారు ప్రార్థన అనేది చేస్తూ ఉంటారు. నాకు ఇలా మంచిగా జరిగితే నేను దర్గాకు వెళ్ళి చాదర్ చేస్తాను, చాదర్ ఇస్తాను, నాకు మంచిగా అయితే నేను ఇలా అన్నం తినిపిస్తాను, నాకు ప్రాఫిట్ అయితే నాకు ఈ విధంగా చేస్తాను అని ఒక మన్నత్ అనేది వారు ఈ విధంగా అడుగుతారు కదా. ఇక్కడైతే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారే చెప్పారు, ఈ యొక్క దువాను, మీ యొక్క రోజేదారు యొక్క దువాను ఖుబూల్ చేస్తాడు అల్లాహ్ తాలా అని ప్రవక్త వారే చెప్పారు. కాబట్టి ఇవన్నీ మనకు ఏమవసరం చెప్పండి ఇక, సరేనా? కాబట్టి సంవత్సరంలో ఒక్కసారి ఈ యొక్క సమయం అనేది వస్తూ ఉంటుంది. 30 రోజులు మనకు సమయం ఇచ్చాడు అల్లాహ్ తాలా. కాబట్టి ఈ సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు, సరేనా? ఈ సమయంలో ఆ పనులని ఈ పనులని అందులో మునిగిపోయి ఈ సమయాన్ని వృధా చేసుకుంటే మాత్రం మంచి వాల్యూ టైంని మనం వేస్ట్ చేసుకునే వారం అవుతాము, సరేనా? అందువల్ల ఈ యొక్క సమయంలో ఎక్కువగా దువా వేడుకోండి. 20 నిమిషాల ముందే మగవారు మస్జిద్ కూరండి ఇఫ్తార్ కంటే ముందు, మరియు ఆడవారైతే ఇఫ్తార్ కంటే 20 నిమిషాల ముందే ప్రతి ఒక్కటి కంప్లీట్ చేసుకోండి, ప్రతి ఒక్క పనులు కంప్లీట్ చేసుకోండి, ఖతం, దువాలో కూర్చోండి. ఇంట్లో ఎవరెవరైతే ఉంటారో ఆడవారు వారందరూ కూడా దువాలో కూర్చోండి, పిల్లలని కూడా దువాలో కూర్చోబెట్టండి, సరేనా? ముసలివారు ఎవరైనా ఉంటే వారిని కూడా దువాలో కూర్చోబెట్టండి ఆడవారు. వీరందరూ కూర్చొని ఇఫ్తార్ సమయంలో దువా వేడుకుంటే అల్లాహ్ తాలాకు ఎంత ప్రేమ వస్తుందో చెప్పండి. చిన్న పిల్లలు కూడా దువా చేస్తున్నారు, పెద్దవారు కూడా దువా చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ దువా చేస్తున్నారు. పొద్దున్న నుండి సాయంత్రం వరకు వీరు నా గురించి ఏం తినలేదు, ఏం తాగలేదు, ఇప్పుడు నన్నే ఆరాధిస్తున్నారు, నన్నే వేడుకుంటున్నారు, కాబట్టి నా యొక్క జిమ్మెదారి, నేను వీరి యొక్క దువాను ఖుబూల్ చేస్తాను అని అల్లాహ్ తాలా చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్నవారైనా పెద్దవారైనా ప్రతి ఒక్కరూ దువాలో కూర్చోండి, ఈ టైంని మిస్ చేసుకోకండి. అర్థమైందా? అయితే మిత్రులారా, ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.